ములుగులో సంభవించిన భూకంపం ధాటికి జిల్లాల్లోనూ ప్రకంపనలు వచ్చాయి. ముఖ్యంగా గోదావరి పరివాహక జిల్లాలో కాస్త తీవ్రత అధికంగా ఉంది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, రంగారెడ్డి జిల్లాలో మూడు నుంచి ఐదు సెకండ్ల పాటు భూమి కంపించింది. జిల్లాల్లోనూ భూ ప్రకంపనలతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రభావం కాస్త అధికంగా కనిపించింది. ప్రధానంగా Mulugu జిల్లాలోని పలు ప్రాంతాల్లో పాత గోడలు కూలాయి. ఏటూరు నాగారం మండలం శంకర్రాజుపల్లిలోని మాటూరి చంద్రకళ ఇంటి గోడ కూలిపోయింది. నర్సంపేట నియోజకవర్గంలో ఇల్లు శబ్దాలు చేయడంతో ప్రజలు బయటకు వచ్చారు. మహబూబాబాద్ జిల్లాలో ఓలం రమేష్, ఓలం సతీష్ ఇళ్లకు చిన్న చిన్న పగుళ్లు ఏర్పడ్డాయి. మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెలు సైతం కంపించాయి.
ఏడు నలభై ఐదు ఆ ప్రాంతంలో భూమి కొంచెం కంపించినట్టు అనిపించింది. అంటే ఆ ఇంట్లో ఉన్న ప్లేట్లు కదలడం, నేను ఆ టైంలో పూజా కార్యక్రమంలో ఉన్న ఆ పక్కన ఉన్న ప్లేట్లు కదిలి సప్పుడు రావడంతో వెనక తిరిగి చూడవలసి వచ్చింది. తద్వారా ఏదో పోనీలే అని అనుకున్నా. బయటికి వెళ్ళి ఒక ఫైవ్ స్టేర్లలో ఉన్నోళ్ళు కంపించిందనే ఆందోళనతో బయటికి రావడం గమనించి ఆ విధంగా ఇది మరీ ఇంకేమన్నా తీవ్రంగా అయితే భయాందోళన భయంతో ప్రజలంతా రోడ్ల మీదకి రావడం మరియు అందరిని ఒకరు ఒకరు పలకరించుకొని నిజం అబద్ధం అని తెలుసుకునే క్రమంలో గడిచింది.
నేను నా భార్య పక్క కూర్చుంటే బల్ల కదులుతుంటే ఎందుకు కదిలిస్తున్నావు అని అంటే నేను అసలు బల్లని నేనే కదిలిస్తున్నా అని అనేసరికి భూమి అటు ఇటు కది- అటు ఇటు కదిలినట్టు అనిపించింది. ఆ ఆందోళనతో దాదాపు కిందికి ఉరికి రావడం జరిగింది.
ఊగినట్టు అయింది మొత్తం, ఇట్లా కింద పడ్డట్టు అయిపోయింది, అంత గలగల అన్నట్టు అయింది. అందరూ ఉరికొచ్చిళ్ళు బయటికి, బయటకు ఉరికొచ్చిళ్ళు. అరే ఏందని చూసేసరికి మా ఇంట్లోకి వెళ్ళారు, మా మిస్సెస్ దగ్గర అడిగితే ఏదో ఊగినట్టు అవుతుందని చెప్పిండ్రు. అది ఎప్పుడు ఫస్ట్ అనుభూతి అండి నాకు. ఏ ఇదేదో భయం, ఏదో అంత మబ్బుల పడి ఉంది కదా, ఏదో తుఫాను వస్తుంది, ఏదైనా ఇబ్బందిగా ఏమైనా అవుతుందా అనే అదులు ఉన్నారు అందరూ.
బెడ్ మొత్తం ఊపేస్తుంది, ఏంది ఇట్లా ఊగుతుందని లేచి లేచి చూసేసరికి మా వారు ఉన్నారండి. అడిగితేను ఎందుకు బెడ్ ఊపుతున్నా అంటే, ఏ నేను ఎందుకు ఊపట్లేదు, నేను ఊపట్లేదు, నీకు అలా అది అన్నారు. లేదు సౌండ్ వస్తుంది, చిన్నగా సౌండ్ కూడా అయిందండి, బోళ్ళు శబ్దము అట్లా అయింది, ఒక అట్లా అనిపించింది. అందరు అప్పటికే బిల్డింగ్ల పైన ఉన్న వాళ్ళందరూ కింది కురికొస్తాను, భూకంపం వస్తాను భూకంపం వస్తానని అందరు బయటకు కురికొచ్చిందండి. అంత చూసేసరికి ఇంతటితోనే ఆగిద్దా లేక ఇంకేమైనా ఎక్కువ అయిద్దేమో అని అందరు భయపడ్డారండి. ఇది ఫస్ట్ వచ్చి చాలా ఏళ్ల క్రితం కొంచెం సౌండ్తో వెళ్ళిపోయింది, అప్పుడు ఇంత పెద్దగా అనిపించలే. ఇప్పుడు మేము పైన ఫ్లోర్లు ఉన్నాం కాబట్టి ఇంకా బాగా తెలిసింది మాకు. దీంతో చాలా భయపడ్డామండి మేము. ఇంట్లో పిల్లలందరూ నిద్రలోనే ఉన్నారు. లేపి అందరిని అడిగితేనే మాకు ఏం వినబడలే మమ్మీ అన్నారు, కానీ బెడ్ మొత్తం ఊపేసిందండి.
భూమి మొత్తం కంపించినట్లు అనిపించి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, సోఫాలు అన్నీ కూడా వైబ్రేషన్కు గురి కావడం జరిగింది. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా భయభ్రాంతులకు గురై ఇంట్లో నుండి ఒక్కసారిగా బయటికి పరిగెత్తుకొని రావడం అనేటువంటిది జరిగింది. ఏందా అని గమనిస్తే బయటికి వచ్చినటువంటి తర్వాత కూడా ఇల్లు, ఇంటికి ఉన్నటువంటి గేటు ఇవన్నీ కూడా వైబ్రేషన్కు గురై ఒక రకమైనటువంటి శబ్దాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఏంటా అని తేతుకునే లోపే భూకంపం వచ్చినట్లుగా నిర్ధారించుకున్నాము.
అలా పొద్దుగాల ఏడు ఇరవై ఇరవై ఐదు మధ్యలో ఒక్కసారి మా ఉడిపి హోటల్ నుంచి బోళ్ళని బడబడా అని కింద పడ్డాయి. మరి ఏదైనా చూసిన వాళ్ళకు భూమి ఇట్లా అదిలినట్టు అనిపించింది. ఏ హర్యానా లేకుండా మరి ఏ విధంగా మరి ఇట్లా భూకంపం వస్తుంది పోతుంది. ఇదివరకు ఎక్కడో జరిగిన అప్పుడు ప్రత్యేకంగా మా కళ్ళ ముందే మా మంతిని ప్రాంతాల్లోనే ఒక్కటేసారి మా బోళ్ళని కింద పడుడు ఇది ఘోరమైన పరిస్థితి.